ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ఒకే ఒక్క నామం చాలా లోతుగా మాట్లాడుకోబోతున్నాం.
చెప్పండి.
సహస్రనామాల్లో ఆరవది భూతభృత్. మన దగ్గర ఒక అద్భుతమైన ఆధారం ఉంది. భూతభృత్, the divine sustainer of cosmic order అనే ఒక వ్యాఖ్యానం.
ఓకే.
ఈ యొక్క చిన్న పేరులో ఎంత పెద్ద తాత్వికత దాగి ఉందో అదే మనం ఈరోజు చూడబోతున్నాం.
అవును, ఇది కేవలం ఒక పదం కాదు, అదొక పెద్ద కాన్సెప్ట్. మనం సృష్టి, స్థితి, లయ అని మూడు విశ్వశక్తుల గురించి మాట్లాడుకుంటాం కదా?
అవునవును.
అందులో స్థితికి, అంటే ఈ సృష్టిని నిలబెట్టే, పోషించే శక్తికి ఇది ప్రతీక. ఈరోజు మనం ఈ భావనలోని వేర్వేరు పొరలను ఒక్కొక్కటిగా విప్పుదాం.
రైట్, ఇక విషయంలోకి వెళ్దాం. ముందుగా ఈ భూతభృత్ ఈ పదానికి అక్షరాల అర్థమేంటి? దాన్ని కొంచెం విడమర్చి చెప్తారా?
తప్పకుండా. సంస్కృతంలో భృత్ అనే మూలపదానికి పోషించడం, భరించడం లేదా నిర్వహించడమని అర్థం.
పోషించడం, భరించడం. ఓకే.
ఇక భూత అనే పదానికి రెండు ముఖ్యమైన అర్థాలున్నాయి.
రెండు అర్థాలా?
అవును. మొదటిది సృష్టించబడిన సమస్త జీవరాశులు, అంటే మనుషుల నుండి చిన్న క్రిమి వరకు అన్నీ.
ఓకే.
రెండవది పంచమహాభూతాలు, అంటే పృథ్వీ అంటే భూమి, ఆపస్ అంటే నీరు, తేజ అంటే అగ్ని, వాయువు గాలి మరియు ఆకాశం.
ఓకే, అంటే కేవలం ప్రాణులను పోషించడమే కాదు, ఈ విశ్వానికి మూలమైన గాలి, నీరు, నిప్పు ఈ పంచభూతాలను కూడా నిలబట్టేవాడు అని అర్థం చేసుకోవాలి.
ఖచ్చితంగా.
నేననుకున్న దానికన్నా దీని పరిధి చాలా పెద్దదిగా ఉంది.
అక్కడే అసలైన లోతుంది. చూడండి, జీవులను పోషించడం ఒకెత్తైతే, ఆ జీవులు బ్రతకడానికి అవసరమైన ప్రాథమిక వ్యవస్థను, అంటే ఈ పంచభూతాల స్వరూపాన్ని, వాటి ధర్మాన్ని కాపాడటం మరో ఎత్తు. అందుకే ఈ నామం అంత శక్తివంతమైనది.
ఈ పంచభూతాలను నిలబెట్టడం, నిర్వహించడం అనగానే నాకు ఆలోచన వస్తోంది.
చెప్పండి.
ఇదంతా ఒక పెద్ద వ్యవస్థను నడిపించడంలా ఉంది. అంటే యాదృచ్ఛికంగా కాకుండా ఒక క్రమపద్ధతిలో నడుస్తున్నట్టు అనిపిస్తోంది. మన ఆధారం ఋతం అనే పదం గురించి ప్రస్తావించింది కదా?
అవును.
దానికి దీనికి సంబంధమేంటి?
అద్భుతమైన ప్రశ్న. మీరు సరైన దారిలో ఆలోచిస్తున్నారు. రితం అనేది ఎలా చెప్పాలంటే, ఒక రకంగా ఈ విశ్వానికి ఉన్న ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది.
Operating system.
అవును. గ్రహాలు ఎలా తిరగాలి, ఋతువులు ఎలా మారాలి, సముద్రంలో ఆటుపోట్లు ఎలా రావాలి, వీటికి సంబంధించిన కోడంతా అందులోనే ఉంటుంది. అది యాదృచ్ఛికం కాదు, ఒక అద్భుతమైన డిజైన్.
వావ్!
ఆ డిజైన్ను నిరంతరం రన్ చేస్తూ ఎక్కడా క్రాష్ అవ్వకుండా కాపాడేవాడే భూతభృత్.
వావ్! ఆపరేటింగ్ సిస్టమ్ అనే పోలిక చాలా బాగుంది. అంటే విశ్వం నడవటానికి ఒక లాజిక్, ఒక ఆర్డర్ ఉందన్నమాట. ఆ ఆర్డర్ను కాపాడేవాడే విష్ణువు.
సరిగ్గా అదే. దీనికి సంబంధించి ఉపనిషత్తులలో ఒక అద్భుతమైన శ్లోకముంది.
చెప్పండి.
భీషాస్మాత్ పవతే వాయుః భీషోదేతి సూర్యః. అంటే అత్యంత శక్తివంతమైన వాయువు, ప్రచండమైన తేజస్సుగల సూర్యుడు కూడా.
ఆ పరమాత్మ యొక్క శాసనానికి, ఆ రితమనే క్రమానికి భయపడి లేదా గౌరవించి తమ విధులను తాము నిర్వర్తిస్తాయి.
ఓ, ఒక్క నిమిషం, ఇది చాలా పెద్ద విషయం. అంటే ఇది కేవలం ఒక నైతిక నియమం కాదు, ఇది ఒక భౌతిక నియమం కూడా.
అవును, ఒక కాస్మిక్ లా.
మనం భూమ్యాకర్షణ శక్తిని, అంటే గ్రావిటీని ఎలా అయితే ధిక్కరించలేమో, అలాగే సూర్యుడు, గాలి వంటి మహాశక్తులు కూడా ఈ ఋతం అనే నియమాన్ని దాటలేవన్నమాట.
ఖచ్చితంగా.
అంటే ఆయన కేవలం పోషించడమే కాదు, ఆ పోషణ సజావుగా సాగేందుకు అవసరమైన మొత్తం కాస్మిక్ లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేస్తాడు.
అవును, ఈ క్రమాన్ని కాపాడటంలోనే ఆయన సాత్విక గుణం కనిపిస్తుంది. సృష్టి అంటే రాజసికం, లయమంటే తామసికం. ఈ రెండు తీవ్రతల మధ్య సమతుల్యతను కాపాడటమే ఈ స్థితి. మనం దీని గురించి తరువాత ఇంకా లోతుగా చర్చిద్దాం.
మీరు విశ్వచక్రం అన్నప్పుడు నాకు ఆలోచనొచ్చింది. మనం విష్ణువు చేతిలో సుదర్శన చక్రాన్ని చూస్తాం కదా?
అవును.
కానీ సాధారణంగా దాన్ని ఒక ఆయుధంగానే భావిస్తాం. రాక్షసులను సంహరించడానికి వాడేదిగా అనుకుంటాం.
నిజమే.
ఈ ఆధారం ప్రకారం ఆ చక్రానికి మీరు చెప్పిన ఈ ఋతం అనే విశ్వనియమానికి ఏమైనా సంబంధం ఉందా? ఒకవేళ ఉంటే గనక మనం దాన్ని చూసే దృష్టికోణమే పూర్తిగా మారిపోతుంది.
ఖచ్చితంగా సంబంధముంది. మన ఆధారం అదే చెబుతోంది. సుదర్శన చక్రం కేవలం ఒక ఆయుధం కాదు.
కాదా?
కాదు, అది ఈ విశ్వలయకు, ఈ కాస్మిక్ రిథంకు ఒక చిహ్నం. ఆ చక్రం నిరంతరం తిరుగుతూ ఉండటం ఈ విశ్వం యొక్క క్రమం తప్పని గమనానికి ప్రతీక.
ఓ,
గ్రహాలు తమ కక్షలో తిరగడం, కాలచక్రం ముందుకు సాగడం, వీటన్నింటికీ వెనక ఉన్న నియంత్రణ శక్తికి ఆ చక్రం ఒక భౌతిక రూపమనమాట.
అంటే మనం ఒక ఆయుధంగా చూసే సుదర్శన చక్రం నిజానికి విశ్వాన్ని ఒక క్రమంలో పెట్టే ఒక సాధనం. అది విధ్వంసానికి కాదు, వ్యవస్థకు చిహ్నం. ఈ ఆలోచన చాలా శక్తివంతమైంది.
నిజంగా శక్తివంతమైనదే. అది ధర్మాన్ని రక్షించడమంటే ఈ ఋతం అనే విశ్వక్రమాన్ని కాపాడటమే. అధర్మం పెరిగినప్పుడు ఆ క్రమం దెబ్బతింటుంది.
దాన్ని సరిచేయడానికే.
సరిచేయడానికే ఆ చక్రం ప్రయోగించబడుతుంది.
అద్భుతం! ఈ అంతర్లీనంగా ఉండి నడిపించడం అనే భావన భగవద్గీతలో కృష్ణుడి చెప్పిన దానికి చాలా దగ్గరగా అనిపిస్తోంది.
అవును, చాలా దగ్గరగా ఉంటుంది.
అక్కడ కూడా ఆయన కేవలం బయట నుండి నడిపించే ఒక శక్తిలా కాకుండా ప్రతిదానిలోనూ నేనే ఉన్నాను అంటాడు కదా. ఆధారం ఈ రెండింటిని ఎలా కలుపుతోంది?
భగవద్గీత ఈ భూతభృత్ తత్వాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. అక్కడ కృష్ణుడు, నేను కేవలం ఈ వ్యవస్థను సృష్టించి వదిలీయలేదు, ఈ వ్యవస్థలోని ప్రతి ప్రక్రియలోనూ నేనే ఉన్నాను అని చాలా స్పష్టంగా చెబుతాడు.
ప్రతి ప్రక్రియలోనా?
అవును. ఆయన మాటల్లో చెప్పాలంటే, సూర్యునిలో కాంతిని నేను, భూమిలో సారాన్ని నేను, మొక్కలలో పెరుగుదలను నేను, ఆహారంలో పోషణను నేను.
ఆ.
అగ్నిలో వేడిని నేను.
అవును, అగ్నిలో వేడిని నేను, చివరకు ఆ ఆహారం తినేవాణ్ణే, అంటే భోక్తను కూడా నేనే అంటాడు.
ఓకే. అంటే పోషించేవాడే కాదు, పోషణకు అవసరమైన ప్రతి అంశం, పోషణ అనే ప్రక్రియ మరియు పోషణ స్వీకరించే జీవి అన్నీ ఆయనే అని అర్థం చేసుకోవాలా? అవును. విష్ణువు కేవలం దూరంగా ఉండి పోషించేవాడు కాదు. ఉదాహరణకు ఒక మొక్క పెరగాలంటే సూర్యరశ్మి కావాలి, భూమిలో సారం కావాలి, నీరు కావాలి కదా?
కావాలి.
కృష్ణుడు చెప్పిన దాని ప్రకారం ఆ సూర్యరశ్మిలోని తేజస్సు, భూమిలోని సారం, మొక్కలోని పెరిగే శక్తి ఇవన్నీ ఆయన స్వరూపాలే. పోషణకు సంబంధించిన ప్రతి అణువులోనూ, ప్రతి ప్రక్రియలోనూ ఆయన అంతర్లీనంగా ఉన్నాడు.
అంటే మనం భోజనం చేస్తున్నప్పుడు ఆ ఆహారాన్ని పండించిన శక్తి, ఆహారంలోని పోషకాలు మరియు మనలో దాన్ని స్వీకరించే ఆకలి, ఆ జీర్ణం చేసే జఠరాగ్ని, ఇవన్నీ ఒకటే చైతన్యం యొక్క వేర్వేరు రూపాలని అర్థం చేసుకోవాలి. ఇది మన భోజనం చేసే పద్ధతినే మార్చేస్తుంది.
ఖచ్చితంగా. అందుకే వ్యాప్నోతి విష్ణుః అంటారు. అంటే సమస్త సృష్టిలో వ్యాపించి ఉన్నవాడు విష్ణువు. ఈ భావనను మనం మనకు అన్వయించుకుంటే మన శరీరంలో జీర్ణక్రియ జరగాలన్నా, శ్వాస ఆడాలన్నా, గుండె కొట్టుకోవాలన్నా ఆయా ప్రక్రియలలో ఉండే చైతన్యం, ఆ శక్తి ఆయనే. ఆయన తన సృష్టిలోని అన్ని జీవులను అలా లోపల నుండే పెంచి పోషిస్తాడు.
ఓకే, ఇప్పటివరకు మనం పోషణ, విశ్వక్రమమైన రితం, గీతలో చెప్పిన అంతర్లీన తత్వం వీటి గురించి చర్చించాం. అయితే మన ఆధారం త్రిగుణాల గురించి కూడా మాట్లాడుతోంది.
అవును.
రాజసిక, తామసిక, సాత్విక గుణాల కోణం నుండి భూతభృత్ను ఎలా అర్థం చేసుకోవాలి? ఇక్కడే నాకు సందేహం వస్తోంది.
అడగండి.
మనం సాధారణంగా బ్రహ్మ సృష్టికర్త, శివుడు లయకారుడు, విష్ణువు స్థితికారుడు అనుకుంటాం.
అవును.
కాని విష్ణు సహస్రనామంలోని ఐదవ నామమైన భూతకృత్ అంటే సృష్టికర్త అని అర్థం. అది కూడా విష్ణువే. ఈ ఆధారం ఆ వైరుధ్యాన్ని ఎలా వివరిస్తుంది?
చాలా మంచి ప్రశ్న. ఇది విష్ణువు యొక్క సంపూర్ణ పాత్రను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఇక్కడ వైరుధ్యం లేదు, ఒక సమగ్రమైన దృష్టికోణముంది.
ఎలా?
ఆధారం ప్రకారం ఆ పరమాత్మ ఒక్కడే అయినా తాను నిర్వర్తించే పనిని బట్టి వేర్వేరు గుణాలను ప్రదర్శిస్తాడు. విష్ణు సహస్రనామంలోని భూతకృత్ అంటే ఐదవ నామం సృష్టికర్త.
అవును.
అది విష్ణువు యొక్క రాజసిక గుణాన్ని సూచిస్తుంది. సృష్టి అనేది ఒక రజోగుణ ప్రధానమైన క్రియ, అంటే చలనం, శక్తి, కోరికతో కూడుకున్నది. ఆ సమయంలో ఆయన బ్రహ్మరూపంలో ఉంటాడన్మాట.
అలాగే లయం అంటే నాశనం తామసిక గుణంతో ముడిపడి ఉంటుందా?
అవును. సృష్టి యొక్క లయ లేదా సంహారం రుద్రుని రూపంతో ముడిపడి ఉంటుంది. అది తామసిక గుణాన్ని సూచిస్తుంది.
ఓకే.
కాని ఈ భూత భృత్ అంటే ఆరవనామం ఆయన యొక్క అసలైన సహజమైన సాత్విక గుణాన్ని సూచిస్తుంది.
సాత్విక గుణం.
సత్వగుణమంటే సమతుల్యత, ప్రశాంతత, పోషణ మరియు రక్షణ. సృష్టి అంటే రాజసికం, లయమంటే తామసికం. ఈ రెండు తీవ్రతల మధ్య సమతుల్యతను కాపాడే స్థితే సాత్వికం.
అంటే బ్రహ్మ, రుద్రుడు వేరువేరు దేవుళ్లుగా కాకుండా ఒకే చైతన్యం యొక్క మూడు వేరువేరు కాస్మిక్ ఫంక్షన్స్ లేదా ఎనర్జీ స్టేట్స్ అని అర్థం చేసుకోవచ్చు.
సరిగ్గా అదే.
అందులో పోషణ, రక్షణ అనే సాత్వికమైన స్థితి విష్ణు యొక్క ప్రధాన స్వభావం.
ఖచ్చితంగా. అందుకే ఆయనను స్థితికారుడు అంటాం. భూతభృత్ అనేది విష్ణువు యొక్క ఆ ప్రధానమైన సాత్విక స్వభావానికి ప్రతీక. సృష్టి, లయల మధ్య ఈ సమస్తాన్ని నిలబెట్టేదే ఆ గుణం.
మొత్తం మీద మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, భూతభృత్ అంటే కేవలం ఆహారం పెట్టే పోషకుడు అని మాత్రమే కాదు.
కాదు.
ఆయన ఈ విశ్వం యొక్క ఆపరేటింగ్ సిస్టమైన రితంను కాపాడేవాడు. సూర్యునిలోని కాంతి నుండి మనలో జీర్ణమయ్యే ఆహారం వరకు ప్రతి పోషణ ప్రక్రియలోనూ అంతర్లీనంగా ఉన్న చైతన్యం.
అవును.
అన్నిటికన్నా ముఖ్యంగా సృష్టి మరియు లయల మధ్య సమతుల్యతను కాపాడే సాత్విక శక్తికి ప్రతిరూపం. ఈ ఒక్క పేరులో ఎంతటి లోతైన అర్థముందో మన ఆధారం చాలా స్పష్టంగా తెలియజేసింది.
అవును. అంతేకాదు, విష్ణువు మన శరీరం మరియు మనస్సు యొక్క కార్యకలాపాలకు కూడా అధ్యక్షత వహిస్తాడని మనం తెలుసుకున్నాం. ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక విషయాన్ని ముందుకు తెస్తుంది. అదే విశ్వపోషకుడు మన అంతర్గత వ్యవస్థలను కూడా అంత సూక్ష్మంగా నిర్వహిస్తుంటే, మన వ్యక్తిగత శ్రేయస్సుకు మరియు ఈ బృహత్ విశ్వం యొక్క సామరస్యానికి మధ్య ఉన్న సంబంధమేమిటి?
మంచి ప్రశ్న.
మన వ్యక్తిగత జీవితంలోని లయ ఈ విశ్వరుతంతో ఎలా అనుసంధానించబడి ఉంది?